So good morning friends, ఈరోజు 17th March 2025 current affairs. First current affair వచ్చేసి ఐఐటి తరహాలో ముంబైలో ఐఐసిటి అనమాట. ఐఐసిటి అంటే ఏంటంటే Indian Institute of Creating Technology అనమాట. ఇదేంటి దేనికోసం అనంటే గేమింగ్ మరియు యానిమేషన్ తదితర రంగాలను ప్రోత్సహించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఐఐసిటిని ఏర్పాటు చేయనుంది. సో ఈ ఐఐసిటి నిర్మాణానికి 319.15 కోట్లు కేటాయించినట్లుగా మనకి కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారనమాట. ఇది first current affair. So second current affair వచ్చేసి ఏంటి అని అంటే మనకి రైసినా డైలాగ్. ఓకేనా? ఈ రైసినా డైలాగ్ ఇప్పుడు నిర్వహించే రైసినా డైలాగ్ అనేది మనకి 10వది అనమాట. ఓకేనా? సో ఈ 10వ రైసినా డైలాగ్ అనేది మనకి మార్చి 17th నుంచి 3 డేస్ జరగనున్నాయి. దీన్ని ఎవరు ప్రారంభించనున్నారు అంటే ప్రధాని మోదీ గారు ప్రారంభించనున్నారు. ఇది దేనికోసం అనంటే ప్రపంచ రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితులపై చర్చించడం కోసం 3 డేస్ నిర్వహిస్తారనమాట. ఈ రైసినా డైలాగ్ సమావేశానికి 125 దేశాలకు చెందినటువంటి 3500 మంది ప్రతినిధులు పాల్గొనబోతున్నారు. అందులో ఇంపార్టెంట్ పర్సన్ ఎవరంటే న్యూజిలాండ్ ప్రధాని అయినటువంటి క్రిస్టోఫర్ లక్సన్, అమెరికా జాతీయ నిఘా డైరెక్టర్ వచ్చేసి తులసి గబ్బార్, ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి అయినటువంటి ఆండ్రీ సైబిహా, వీళ్ళు ముగ్గురు కూడా హాజరు కానున్నారనమాట. ఈ 3500 మంది ప్రతినిధుల్లో 20 దేశాల విదేశాంగ మంత్రులు కూడా ఉన్నారనమాట. ఓకేనా? సో తొలిసారి అంటే ఈ రైసినా డైలాగ్కి తొలిసారి తైవాన్ ప్రతినిధి బృందం హాజరు కానుందనమాట. మరి దీన్ని ఎవరు నిర్వహిస్తారు ఈ రైసినా డైలాగ్ని అంటే విదేశీ వ్యవహారాల శాఖతో కలిసి అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ ORF అనే సంస్థ అనేది నిర్వహిస్తుందనమాట. ఓకేనా? ఈ థీమ్ ఏంటి, ఈ ఇయర్ యొక్క థీమ్ అంటే కాలచక్ర ప్రజలు శాంతి భూగోళం. ఓకేనా? కాలచక్ర ప్రజలు శాంతి భూగోళం అనేది ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. ఓకే, థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే చంద్రయాన్ 5 ప్రాజెక్టుకు కేంద్రం అనేది ఆమోదం తెలిపింది అని చెప్పేసి మనకి ఇస్రో చైర్మన్ అయినటువంటి వి నారాయణన్ గారు తెలిపారు. ఈ చంద్రయాన్ 5 పరిశోధన దేనికోసం అంటే చంద్రుడిపై పరిశోధనల కోసం. అయితే మనకి 2023లో తెలుసు చంద్రయాన్ 3 అనేది జరిగిందని చెప్పేసి. ఆ 2023లో జరిగినటువంటి చంద్రయాన్ 3లో 25 kgs Pragyan రోవర్ని జాబిల్పై దించారు. మరి ఇప్పుడు జరిగే చంద్రయాన్ 5లో 250 kgs రోవర్ని ఉపరితలంపై ల్యాండ్ చేయనున్నారనమాట. అప్పుడు 25 kgs, ఇప్పుడు 250 kgs. ఓకేనా? ఈ ప్రాజెక్ట్ని జపాన్తో కలిసి చేపట్టనున్నారు. జాబిల్లి నుంచి నమూనాలు భూమికి రప్పించేందుకు ఉద్దేశించినటువంటి చంద్రయాన్ 4 మిషన్ను 2027లో ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఓకేనా? చంద్రయాన్ 4 ఎప్పుడు అని అంటే 2027లో. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తెలంగాణలోనే తొలిసారి రోప్వే పర్యాటకం. ఈ రోప్వే ఎక్కడానంటే మనకి భువనగిరి కోట ఉంది కదా, ఆ భువనగిరి గుట్ట అనేది మనకు అందరికీ తెలుసు, ఏకశిల రాతి గుట్టపై ఉంటుంది ఆ భువనగిరి కోట. ఆ కోటపైకి 1 కిలోమీటర్ మేర రోప్వే నిర్మించనున్నారనమాట. అంటే హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి 1 కిలోమీటర్ కోటపైకి. అయితే ఈ రోప్వే పర్యాటకం ఉంది కదా, ఈ రోప్వే అనేది మనకి స్వదేశీ దర్శన్ 2.0లో భాగంగా ఈ కోటను 56.81 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేయడం కోసం పర్యాటక అభివృద్ధి సంస్థ అనేది టెండర్లను పిలిచింది. సో అమౌంట్ 56.81 కోట్లు ఏ కార్యక్రమంలో భాగంగా అంటే స్వదేశీ దర్శన్ 2.0లో భాగంగా. ఇది ఒకవేళ కంప్లీట్ అయితే రాష్ట్రంలోనే తొలి రోప్వేగా ఇది గుర్తింపు పొందనుంది. అది కాక మిగిలిన 4 రోప్వేల ఏర్పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ 4 రోప్వేలను కూడా పర్వతమాల ప్రాజెక్టు కింద మంజూరు చేయాలంటూ కేంద్రానికి ప్రతిపాదనలు పంపిందనమాట. మరి ఆ 4 ఏంటి అంటే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికేమో 2 కిలోమీటర్స్ రోప్వే, నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి హనుమాన్ కొండపైకి 2 కిలోమీటర్స్, నాగార్జున సాగర్ ఆనకట్ట మీదకి 5 కిలోమీటర్స్, మంథనిలోని రామగిరి కోటకేమో 2 కిలోమీటర్స్. ఇవి 4 కూడా ప్రతిపాదనలు పంపిందనమాట. సో వాటికి అయ్యేటువంటి అమౌంట్ రోప్వేలకి 15.20 కోట్లు, నెక్స్ట్ పార్కింగ్ సౌకర్యానికి రోడ్ యాక్సెసిబిలిటీ కోసం 10.73, ప్రవేశ ద్వారం, టూరిజం సదుపాయాలు, చారిత్రక కట్టడాలను పునరుద్ధరించడం కోసమేమో 10.37 క్రోర్స్, మౌలిక సదుపాయాల కోసం 9.40 క్రోర్స్, ఇతర అవసరాల కోసం 11.11 క్రోర్. ఓకేనా? So next fifth current affair వచ్చేసి ఏంటి అని అంటే రక్షణ రంగానికి విద్యుత్ వాహనము. అయితే రక్షణ రంగంలో తొలిసారిగా ఎలక్ట్రిక్ వెహికల్ని ప్రారంభించనున్నారు. అది బెంగళూరుకి చెందినటువంటి విద్యుత్ వాహన తయారీ అంకుర సంస్థ అయినటువంటి ప్రవేగ్. ఓకేనా? ఈ ప్రవేగ్ ఆవిష్కరించినటువంటి ఆల్ టెరైన్ స్టెల్త్ విమానం. ఓకేనా? ఆల్ టెరైన్ స్టెల్త్ విమానమైనటువంటి వీర్, దీనికి ఐడెక్స్ పురస్కారం అనేది లభించింది అనమాట. అయితే ఈ వీర్ని రక్షణ అవసరాల కోసం ప్రపంచంలోని తొలి ఆపరేషన్గా దీన్ని డిజైన్ చేశారనమాట. ఓకేనా? దీన్ని ఇంకా ఏంటి అని అంటే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత సైన్యం యొక్క పరిశీలన కోసం వెళ్ళినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్కి రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి ప్రతిష్టాత్మక ఐడెక్స్ పురస్కారం అనేది అందుకుందనమాట. So next sixth last current affair వచ్చేసి ఏంటి అని అంటే మిషన్ అమృత్ సరోవర్ కార్యక్రమంలో భాగమైనటువంటి భారతీయ రైల్వే. మరి ఈ మిషన్ అమృత్ సరోవర్ కార్యక్రమం అనేది మనకి 2022లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందనమాట. మరి ఎందుకోసం ఈ మిషన్ అమృత్వర్ సరోవర్ ప్రాజెక్ట్ అంటే ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో జలవనరులు అనగా చెరువులు కానీ భూగర్భ జలవనరులు కానీ వీటిని పునరుద్ధరించడం కోసం 2022లో సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించింది ఈ స్కీమ్ని. ఓకేనా? అయితే ఈ స్కీమ్లో భారత రైల్వే అనేది భాగమైందనమాట. ఈ అమృత్ సరోవర్ కార్యక్రమంలో భాగంగా మొదటి దశలో జనవరి 2025 నాటికి 81,000 పైగా చెరువులను గుర్తిస్తే దాంట్లో 66,000 పైగా చెరువులను పునరుద్ధరించడం జరిగిందనమాట. అంటే మొదటి దశలో భాగంగా 81,000 చెరువులను గుర్తిస్తే అందులో 66,000 చెరువులను పునరుద్ధరించారు. ఇప్పుడు రెండవ దశలో ఈ భారతీయ రైల్వే అనేది భాగమైందనమాట. ఈ కార్యక్రమంలో ఏం చేస్తుంది అని అంటే ఈ రైల్వే లైన్ల దగ్గర పూడిక తీసి చెరువులను నిర్మించనుంది. ఓకే, ఆ పూడిక తీసినటువంటి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని రైల్వే కట్టల కోసం ఉపయోగించనుందనమాట. ఓకేనా? మరి అమృత్ సరోవర్ ఎప్పుడు ప్రారంభమైందని చెప్పాము? ఏప్రిల్ 2022లో ప్రారంభమైంది. సో దేశంలో నీటి కొరతను తగ్గించడం కోసం ప్రతి జిల్లాల్లో కనీసం 75 చెరువులు జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించడం లేదా పునరుద్ధరించడం కోసం ఈ కార్యక్రమం అనేది ప్రారంభమైందనమాట. ఎవ్రీ డిస్టిక్లో కనీసం 75 అనమాట. ఓకేనా? అట్లాగే ఒక ఎకరం విస్తీర్ణంలో 10,000 క్యూబిక్ మీటర్ల నీరు నిల్వ ఉండేలా ఈ చెరువులను నిర్మించాలి. అంటే దాని కెపాసిటీ ఎంత ఉండాలి అని అంటే 10,000 క్యూబిక్ మీటర్ల నీళ్లు నిల్వ ఉండే విధంగా ఉండాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఎవరు అమలు చేస్తారు అంటే గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ నేతృత్వంలో 8 మంత్రిత్వ శాఖల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం అనేది అమలు చేయబడుతుంది. Bhaskaracharya National Institute for Space Application and Geo Informatics, ఓకేనా, బిసాగ్ ఎన్ అని అంటారు దాన్ని. Bhaskaracharya National Institute for Space Applications and Geo Informatics. So వీళ్ళు చెరువులను గుర్తించేందుకు జియోస్పేషియల్ యొక్క డేటాను ఇది అందిస్తుందన్నమాట. ఈ బిసాన్ ఎన్ అనేది జియోస్పేషియల్ డేటాను అందిస్తుందన్నమాట. ఓకేనా? సో ఈరోజు ఇవి కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.